Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు వెంకటేశ్వరపేట నందు శ్రీ సరస్వతి విద్యాలయం నందు ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శిక్షణ శిబిరాలు ప్రారంభించారు. ఎన్ని రోజులు ప్రారంభం నుంచి ఏ విధంగా శిక్షణ ఇస్తున్నారు, ఏం కథ, AKTV news channel ద్వారా తెలుసుకుందాము. స్వయం సేవక్ సంఘ్ కడప జిల్లా కార్యదర్శి రావునూతల సుబ్రహ్మణ్యం ప్రసాద్ వారికి నమస్కారం. వారితోనే మాట్లాడదాం.
అందరికీ నమస్కారం. నా పేరు రావినూతల సుబ్రహ్మణ్య ప్రసాద్. నేను ప్రభుత్వ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే ఆర్ఎస్ఎస్ జిల్లా కార్యదర్శిగా బాధ్యత. మనకందరికీ తెలుసు, ఆర్ఎస్ఎస్ సంస్థ దేశవ్యాప్తంగా ప్రజలందరిలో దేశభక్తి నిర్మాణం చేయడం, ఈ ప్రజలందరిలో కూడా ఈ దేశం పట్ల, ఈ భూమి పట్ల శ్రద్ధ ఏర్పాటు చేయడం, మనమందరం కూడా ఒకే తల్లి బిడ్డలం, భరతమాత సంతానం అనే భావాన్ని రేకెత్తించడం కోసం గత 99 సంవత్సరాలుగా నిర్విరామంగా పనిచేస్తున్న దేశంలోని అతిపెద్ద సేవా సంస్థ మన ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. మన సంస్థ కార్యపద్ధతిలో భాగంగా మనం ప్రతి సంవత్సరం కూడా యువకులకైతేనేమి, రైతులకైతేనేమి, ఉద్యోగులకైతేనేమి, విద్యార్థులకైతేనేమి శిక్షణా కార్యక్రమాలు కూడా నిర్వహించుకుంటూ ఉంటాం. ఇందులో భాగంగా ఇప్పుడు మనం ఈ సంవత్సరం కడప జిల్లాకు సంబంధించి నిన్న 25వ తేదీ నుంచి 25, 26, 27 3 రోజులు ప్రొద్దుటూరు వెంకటేశ్వరపేట శ్రీ సరస్వతి విద్యామందిరంలో ఉపాధ్యాయుల కోసం, కడప జిల్లా వ్యాప్తంగా ఉపాధ్యాయుల కోసం 3 రోజుల ప్రారంభిక శిక్షావర్గ పేరుతో మనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. జిల్లా వ్యాప్తంగా 50 మంది వరకు ఉపాధ్యాయులు ఇందులో పాల్గొంటున్నారు. వీరందరికీ వ్యవస్థలో భాగంగా కూడా 30 మంది ఉన్నారు. ఈ విధంగా రేపు ఆదివారంతో ఈ శిక్షణా కార్యక్రమం పూర్తవుతుంది. వేంపల్లిలో మనం మే 9, 10, 11 తేదీల్లో రైతుల కోసం వివేకానంద విద్యా సంస్థలో శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా మే నెల 25, 26, 27 తేదీల్లో కడప రాయచోటి రోడ్డు కేశవరెడ్డి స్కూల్లో కళాశాల విద్యార్థుల కోసం ఒక 3 రోజుల శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. దీంతో పాటు ఇప్పుడు ఏప్రిల్ నెలలోనే ఏప్రిల్ 24 నుంచి 29 వరకు బద్వేల్ దగ్గర నందిపల్లె గ్రామంలో విశ్వశాంతి విద్యాలయంలో మహిళల కోసం ఒక శిక్షణా కార్యక్రమం కూడా జరుగుతోంది. ఈ విధంగా సమాజంలోని అందరికీ దేశభక్తిని, ఈ భూమి పట్ల శ్రద్ధను, సామాజిక బాధ్యతను, సమాజం నాది, సమాజం కోసం నేను పనిచేయాలి, ఈ సమాజం కోసం ఆలోచించాలనే ఒక భావాన్ని రేకెత్తించడం కోసం సంస్థ నిరంతరం ఈ విధంగా వ్యక్తులు తయారు చేస్తూ కార్యకర్తలు తయారు చేయడం పనిగా మన పని జరుగుతోంది. ఇప్పుడు మనం 2025 సంఘ శతాబ్ది సంవత్సరం ఉన్నాం. ఇందులో భాగంగా ఈ సంవత్సరం విశేషంగా విస్తృతంగా సమాజంలో ఎక్కువ మంది దగ్గరికి వెళ్ళాలనే ఉద్దేశంతో అనేక శ్రేణుల వారికి ఎక్కువ కార్యక్రమాలు కూడా యోజన చేయడం జరిగింది.
ఆర్ఎస్ఎస్ అంటే ఒక హిందూ మతానికి సంబంధించిన ఏదైనా, లేక భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగినటువంటి వ్యక్తిగా మెలగాలనా అనేది మన స్వాతి దగ్గర నుంచి మాటలో విన్నాము. చెప్పండి సార్.
ఆర్ఎస్ఎస్ సంస్థ, ఆర్ఎస్ఎస్ భావజాలం ఒక ధర్మానికి మతానికి సంబంధించిన విషయం కాదు. ఇది దేశభక్తి గల ప్రతి ఒక్కరికి ఈ సంస్థలో ఆహ్వానం ఉంటుంది, ప్రవేశం ఉంటుంది. ప్రతి ఒక్కరిలో దేశభక్తి కలిగించడమే, ఈ దేశం పట్ల శ్రద్ధ పెంచడమే ముఖ్య ఉద్దేశంగా మన సంస్థ పనిచేస్తుంది. కాబట్టి అందరికీ ఇక్కడ అవకాశం ఉంటుంది. ఇక్కడ హిందువా, ముస్లిమా, క్రైస్తవులు అనేది క్రైటీరియా కాదు. ఈ దేశం పట్ల ఈ భరతమాత సంతానం నేననే భావన ప్రతి ఒక్కరు కూడా ఈ సంస్థలో అన్ని కార్యక్రమాలకు రావచ్చు, భాగస్వామ్యం కావచ్చు.
ఆర్ఎస్ఎస్ సభ్యులుగా చేరాలంటే ఏ విధంగా మీ వద్దకు చేరాలా, ఏ విధంగా మీరు తెలుపగలరా?
ఆర్ఎస్ఎస్ సంస్థకు ప్రత్యేకంగా చేరడానికి అనుమతి కానీ ఒక ఐడెంటిటీ కార్డు ఇవ్వడం కానీ సంస్థలో లేదు. ఆర్ఎస్ఎస్ నిరంతరం కూడా శాఖ అనే కార్యక్రమం జరుగుతుంటుంది. ప్రతిరోజు ఒక గంట సేపు శాఖ కార్యక్రమం జరుగుతుంది. అక్కడే ఆ శాఖలోనే కార్యకర్తలు, వ్యక్తుల నిర్మాణం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ ఉంటే మనం అక్కడ జరుగుతున్న శాఖ కార్యక్రమానికి మనం హాజరైతే ఆర్ఎస్ఎస్ గురించి తెలుసుకోవడం కానీ, ఆర్ఎస్ఎస్లో భాగస్వామి కావడం కానీ జరుగుతుంది. ఆ విధంగా మనం కడప జిల్లాలో అనేక చోట్ల, అనేక గ్రామాల్లో కూడా ఒక గంట సేపు నిరంతరంగా శాఖ కార్యక్రమం జరుగుతుంది. ఈ శాఖ 60 నిమిషాల పాటు ఉంటుంది. ఇందులో 40 నిమిషాల పాటు మనం కర్రసాము అయితేనేమి, నీతి అయితేనేమి, సూర్య నమస్కారాలు, యోగా, ప్రాణాయామము, రకరకాల ఆటలు వారి వారి వయసులో వారిగా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మంచి దేశభక్తి గీతం కానీ, మంచి సుభాషితం చెప్పడం కానీ, మంచి కథ చెప్పడం కానీ, మంచి ప్రేరణదాయక శివాజీ, రాణా ప్రతాప్, ఝాన్సీ లక్ష్మీబాయి, వీర సావర్కర్ ఇలాంటి గొప్ప గొప్ప మహనీయులను స్మరించుకోవడం, వారి జీవితగాథల నుంచి మనకు అవసరమైన సందేశాన్ని తీసుకోవడం, మనం కూడా ఆ విధంగా తయారయ్యేదానికి ప్రేరణ పొందడం, ఈ పద్ధతిలో ఒక గంట సేపు జరిగే కార్యక్రమం శాఖ. ఈ శాఖలోనే వ్యక్తి నిర్మాణం జరుగుతుంది. నేను అనే స్థాయి నుంచి మనము, ఈ సమాజం అంతా నాదనే ఒక భావన కలగడానికి సంఘ శాఖ ఆధారం. ఇది మన సంఘాన్ని స్థాపించిన పరమపూజ్య డాక్టర్జీ మనకిచ్చినటువంటి మంత్రం. ఈ పద్ధతిలోనే దేశవ్యాప్తంగా లక్షల గ్రామాల్లో లక్షల సంఖ్యలో శాఖలు నిరంతరం జరుగుతున్నాయి.
ఆర్ఎస్ఎస్లో జాయిన్ కావాలని ఒక ఉత్సాహంగా ఉన్న యువకులు కానీ మహిళలు కానీ పెద్ద సంఖ్యలో పాల్గొనడము, ఈ సభ్యత్వాన్ని తీసుకోవడం జరుగుతున్నదని చెప్తున్నారు కదా సార్. ఏ విధంగా తీసుకోవాలా, వాళ్ళు ఎలా ముందుకు రావాలా అనే దానికి మీరు సమాధానం చెప్పండి సార్.
మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా శాఖ ఆధారంగా అయితే నేరుగా కలిసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈరోజు దేశవ్యాప్తంగా వేల మంది, లక్షల మంది జాయిన్ ఆర్ఎస్ఎస్ అనే వెబ్సైట్ ఉంది. ఆ జాయిన్ ఆర్ఎస్ఎస్ వెబ్సైట్ ద్వారా ఈరోజు ప్రతిరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది తమ పేర్లను ఆర్ఎస్ఎస్ సంస్థలో నమోదు చేసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా సంఘానికి వారు పరిచయం చేసుకోవడం జరుగుతుంది.
AKTV news channel ద్వారా మనం విన్నాం కదండి, ఆర్ఎస్ఎస్లో ఏ విధంగా చేరాలా, ఏ విధంగా సైనిక దళంలో చేరి మన భారతదేశంలోనే ప్రతి ఒక్క సమూహంలో నలుమూలల వ్యాప్తి చెంది ప్రతి ఒక్క పౌరుడు నాది, నా దేశం, నా మాతృభూమి, నా భూమి అని గర్వంగా చెప్పుకునే వ్యక్తిగా మెలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ జాయిన్ కావాలని కోరుకుంటూ AKTV news channel ద్వారా వీరికి
స్వయం సేవక్ సంఘ్ కడప జిల్లా కార్యదర్శి రావునూతల సుబ్రహ్మణ్యం ప్రసాద్
అధ్యక్షుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం.